Superstar Krishna కుమార్తె మంజుల బాలకృష్ణతో కలిసి హీరోయిన్గా ఒక సినిమాలో నటించాల్సి ఉంది. కృష్ణ స్వయంగా నిర్మించాలనుకున్న ఆ సినిమా ప్లాన్ ఏమైంది? అభిమానుల అభ్యంతరాలతో అది ఎలా ఆగిపోయిందో తెలుసుకుందాం. తెలుగు సినీ పరిశ్రమలో సాహసాల హీరోగా సూపర్ స్టార్ కృష్ణకు పేరుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ప్రభంజనం కొనసాగుతున్న టైంలో ఇండస్ట్రీలోకి వచ్చి తన మార్క్ సినిమాలతో సవాల్ విసిరిన హీరో కృష్ణ. కమర్షియల్ సినిమాల ద్వారా ఆయన ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించారు. ఎన్టీఆర్, అక్కినేని వంటి దిగ్గజాలు విభిన్న తరహా పాత్రల్లో నటిస్తుంటే కృష్ణ మాత్రం మాస్ ఆడియన్స్ను టార్గెట్ చేసి మూవీస్ చేశారు. ఇక సూపర్ స్టార్ వారసులుగా ఆయన ఫ్యామిలీ నుంచి హీరోలు, నిర్మాతలు, దర్శకులు టాలీవుడ్లో కొనసాగుతున్నారు. అయితే Krishna family నుంచి ఓ హీరోయిన్ కూడా రావాల్సి ఉంది. కానీ మిస్ అయింది. Superstar Krishna వారసులుగా పెద్ద కొడుకు రమేష్ బాబు హీరోగా ఎంట్రీ ఇచ్చారు. నిర్మాతగా సినిమాలు చేశారు. ఆ తరువాత కాలంలో తెరమరుగై అనారోగ్యంతో మరణించారు. ఇక కృష్ణ చిన్న కొడుకు మహేష్ బాబు టాలీవుడ్ సూపర్ స్టార్గా ఇండస్ట్రీని ఏలుతున్నారు. కృష్ణ చిన్నల్లుడు సుధీర్ బాబు కూడా హీరోగా సినిమా చేస్తున్నారు. పెద్ద కూతురు పద్మావతి కొడుకులిద్దరూ హీరోలుగా ఎంట్రీ ఇవ్వకగా కృష్ణ రెండో కూతురు మంజుల చిన్ననాటి నుంచే సినిమాలపై ఇంట్రెస్ట్తో ఇండస్ట్రీలో పలు రకాల విభాగాలలో పనిచేశారు. తన తండ్రి లాగానే ఇండస్ట్రీలో స్టార్గా ఎదిగాలి అనుకున్నారు. దీనిని గమనించిన కృష్ణ ఆమెకు సినిమాకి సంబంధించిన అన్ని విభాగాలపై అవగాహన కలగాలనే ఉద్దేశంతో విజయనిర్మల దర్శకత్వంలో ఆమెను అసిస్టెంట్గా పెట్టారు. దీంతో మంజుల డైరెక్షన్, ప్రొడక్షన్ తదితర అంశాల్లో మంచి అవగాహన సాధించారు. అయితే మంజుల మాత్రం హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాలని చాలా ఆశడింది. ఆమె ఇండస్ట్రీలో చురుగ్గా ఉండటంతో కృష్ణ కూడా మంజులను హీరోయిన్గా పరిచయం చేయాలని నిర్ణయం తీసుకున్నారట. అంతేకాదు, అప్పట్లో వరుస సినిమాలతో ఊపుమీద ఉన్న Natasimha Balakrishna హీరోగా, తన కూతురు మంజుల హీరోయిన్గా ఒక సినిమాను తానే నిర్మించాలని ప్లాన్ చేశాడట కృష్ణం. అంతేకాదు, ఆ సినిమాకు ఓపెనింగ్ పూజ కూడా జరిగినట్టు సమాచారం. బాలయ్య హీరోగా మంచి మాస్ మూవీని చేయాలని అనుకున్నారట. ఈ సినిమాకు దర్శకుడు ఎవరో తెలియదు కానీ కృష్ణ నిర్మాతగా ఈ సినిమా తెరకెక్కించాలనే ప్లాన్ చేశారు. అయితే మంజుల హీరోయిన్ అవ్వడపై కృష్ణ అభిమానుల నుంచి మాత్రం తీవ్ర వ్యతిరేకత వచ్చినట్టు తెలుస్తోంది. తమ అభిమాన హీరో కూతురు మరో హీరోతో ఆన్స్క్రీన్ రొమాన్స్ చేయడం ఇష్టం లేదు అని ఫ్యాన్స్ తీవ్రంగా వ్యతిరేకించారట. దాంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారట కృష్ణ. ఈ విషయంలో కృష్ణ ఫ్యాన్స్తో చాలా కాలం దూరంగా ఉండిపోయిందని సమాచారం. అయితే ఈ విషయంపై అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు కానీ టాలీవుడ్లో మాత్రం టాక్ గట్టిగా నడిచింది. తరువాత కాలంలో మంజుల హీరోయిన్గా ఓ సినిమా చేసింది. కంటెంట్ బేస్డ్ ఫిల్మ్ షో ద్వారా నటిగా మంచి ప్రశంసలు అందుకుంది మంజుల. అయితే ఫుల్టైమ్ హీరోయిన్గా మారాలనే ఆమె ఆశ నెరవేరలేదు. కానీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ప్రొడ్యూసర్గా, దర్శకురాలిగా తన ప్రతిభను చూపించింది. ఇప్పుడు కూడా హీరోలకు అక్కగా అడపాదడపా పాత్రలు చేస్తూనే ఉంది. మంజుల హీరోయిన్ కావాలనే ఆశ అభిమానుల వ్యతిరేకతతో నెరవేరలేదు. బాలకృష్ణతో కలిసి నటించాల్సిన సినిమా ఆగిపోవడంతో ఆమె సినీ రంగంలో వేరే మార్గాలను ఎంచుకోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.